మనిషి మరణించిన తర్వాత ఆత్మ శరీరం నుంచి బయటికి వచ్చి ప్రేత రూపము పొంది తన వారి చుట్టూ, తన ఇంటి చుట్టూ, తనకు ఇష్టమైన వస్తువుల చుట్టూ తిరుగుతూ చూస్తూ వారిని మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. తను చనిపోయానా లేదా కలకంటున్నానా అనే గందరగోళంలో ఉన్న ఆత్మకు బంధువుల మాటలు వినిపిస్తాయి కానీ తన మాటలు వారికి వినపడట్లేదని చనిపోయానని నిర్ధారించుకుంటుంది. ఆత్మ తన కొత్త ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి ప్రేతాత్మకు సాధారణ భౌతిక ఆహారం అందదు. అందుకే బంధువులు పిండ ప్రదానం, అన్నం, నీరు నైవేద్యం చేయాలి. అంటే శ్రద్ధతో ఇచ్చిన పిండం ప్రేతాత్మకు భోజనం అవుతుంది. 12వ రోజు చేసిన పిండ ప్రదానము, అన్నదానము వలన సూక్ష్మ రూపంలో శక్తిని పొందిన ఆత్మ ప్రేతాత్మ నుండి పితృదేవతగా మారి పితృదేవతలతో కలుస్తుంది. తర్వాత పితృదేవతల యొక్క అనుమతి తీసుకుని యమధర్మరాజు యొక్క వైవస్వత సభకు చేరుకొని ఆత్మ మనిషి రూపంలో చేసిన పాపపుణ్యాలను పరిశీలించి యమధర్మరాజు స్వర్గానికి పంపిస్తే స్వర్గానికి, నరకానికి పంపిస్తే నరకానికి ప్రయాణించే వరకు కుటుంబ సభ్యులు చేసిన పిండ ప్రదానము, పాయసము, నీరు ఆత్మకు ఆహారంగా మారుతాయి.